ఎవరైనా అమ్మాయి ముఖం చంద్రబింబం అంతా అందంగా లేకపోతే చూడు ఎలాగుందో గొట్టంలాగా మళ్ళీ ఆక్షేపణ అందంగా ఉంటే ఫోటో దిగుతాడు అందంగా లేకపోతే ఆక్షేపిస్తాడు అంటే అందంగా లేని మనుషులందరూ చచ్చిపోవాలండి నాకు అర్థం కాదు ఆ చంద్రబింబంలాగా అందంగా లేని అమ్మాయిలు అబ్బాయిలు చచ్చిపోవాలా అందరూ అందంగా ఉంటారా పైగా అందం అనేది ఏమన్నా మనం ప్రయత్నిస్తే వస్తుందా నాకు ఇప్పుడు నెత్తి మీద జుట్టు కావాలమ్మా ఏం చేస్తే వస్తుందో మీరు చెప్పండి ఐఎమ్ వెరీ మచ్ వరీడ్ అబౌట్ దట్ నేను ఒక కవిని చూసి అసూయపడును నేను కవిని నేను పండితులను చూసి అసూయపడును నాకు పాండిత్యం ఉంది నేను నేను కోటీశ్వరుని చూసి అసూయపడను నేను ఐశ్వర్యవంతుడు నేనేం పేదవాడు కాదు నేను పది మందికి దానం చేసే పరిస్థితిలో ఉన్నా నేనేం పేదరికంలో లేను నేను ఇంకొకళ్ళ అందాన్ని చూసి కూడా నేను అసూయపడను నేను అందంగా ఉంటానని మా ఆవిడ చెప్పింది సార్ ఇంకెవరు చెప్పక్కర్లేరు ఇంకెవరన్నా చెబితే ప్రమాదం ఆవిడ చెప్పకపోతే ప్రమాదం నాకు చెప్పేసింది గొడవలేదు కానీ నెత్తినండా చుట్టున్నవాడిని చూసి నేను కుళ్ళిపోతాను మీకేం తెలుసు నాకు లేదు నాకు లేదు జుట్టు లేదు బట్టతల అయిపోయింది పది క్రితం పోయింది ఉంటే బాగుండు అనుకుంటానండి ఎవడికి లేని దాని గురించి వాడు ఏడుస్తాడండి మీకెందులో సు నాకు ఉంది బాధ కానీ ఈవేళ నేను మూడు వందల అష్టావధానాలు చేశాను ఓ పది శతావధానాలు చేశాను సహస్రావధానం చేశాను ఇరవై రోజుల్లో ఇలా వెయ్యి మంది విద్యార్థులు కాదండి విద్వాంసులు కూర్చుని తెలుగులో సంస్కృతంలో రకరకాల ప్రశ్నలు వేస్తే వాళ్ళకి ఇరవై రోజుల్లో పద్యాలు చెప్పి చివర ఇరవై ఒకటో రోజున ఉదయం నుంచి రాత్రిలోగా పద్యాలు ఏకధాటిగా అప్పగించాను దాన్నే సహస్రావధానం అంటారు ఇంత ప్రయత్నం చేసాం కానీ నేను సరస్వతీదేవి ఇంత చేశాను కదా అని ఆవిడ సంతోషించి నీలా చేసిన వాళ్ళు రాష్ట్రం మొత్తం మీద ఎవరో లేరురా నువ్వు ఉన్నావు ఇన్ని పద్యాలు అప్పగించావు సరస్వతీదేవి పరువు నిలబెట్టావయని అని సరస్వతీదేవి కనపడితే నేనేం అడుగుతానో తెలిసా నీతి మీద జుట్టు లేదమ్మా జుట్టి అని నీకు నా బాధ నాది అప్పుడు సరస్వతీదేవి ఏమిటో వేరేడు జుట్టు కోసం ఏడుస్తున్నాడు ఎంత పాండిచ్చి ఉండి కూడా ఇప్పుడు వాడు అడిగాడు కదా ఇద్దాం అని జుట్టిచ్చి నా ఉపన్యాస శక్తి నా ప్రవచన శక్తి నా పద్యాల శక్తి మొత్తం పీకేసింది అనుకోండి నా బతుకు ఏంటండి నన్ను జుట్టు ఉంది కదా అని ఎవడైనా పిలుస్తాడే జుట్టు ఉన్నవాడు చాలామంది ఉన్నారు లోకంలో అందరినీ పిలిచి మాట్లాడమంటారా నాకు మాట్లాడడానికి వీలు కాదండి అని బతిమాలుతారా వీళ్ళు ఎందుకు బతిమాలుతున్నారంటే మన వాక్కు గురించి కదా శక్తి గురించి కదా జుట్టు గురించి కాదు కదా మంచిది లోపాలు వెతుక్కోవడం మొదలు పెడితే మనలో కూడా మనకు చాలా దొరుకుతాయి ఇతరుల్లో ఇంకా ఎక్కువ దొరుకుతాయి సరిగ్గా మీరు దేవుడు ఎలాంటి కూడా మీరు గమనించండి మా చిన్నతనంలో దేవుడిని ఆరాధించిన విధానం వేరు ఇప్పుడు ఆరాధిస్తున్న విధానం వేరు ఇంతంత పెద్ద విగ్రహాలు మా చిన్నతనంలో తెలియవండి మేము అన్నీ మట్టి బొమ్మలే చేసేవాళ్ళం అది కూడా మట్టి మీద ముద్ర బాలను ఉంటుంది ధాన్యం రాసులకు ముద్ర వేస్తారు రైతులకు బాగా తెలుసు దాంతో ఓ ముద్ర వేసేవారు అదే పెట్టుకునేవాళ్ళు ఇవాళ మరి వినాయకుడు చూస్తే అసలు మా చిన్నతనానికి ఎప్పటికీ పోలికే లేదు ఇంత పెద్ద వినాయకుడు అంత పెద్ద లడ్డు అంత పెద్ద పందిరి అంత పెద్ద ఊరేగింపు నానో కూడా ఒక పైగా వినాయకుడు బంధులేము కేక పాటలు వినాయకుడికి కేక్కి సంబంధం ఏంటి వినాయకుడు బంధులు రికార్డింగ్ డ్యాన్సా సినిమా పాటల డ్యాన్సా వినాయకుడు వినాయక నవరాత్రు నవరాత్రి ఆధ్యాత్మిక ప్రసంగం హరికథ ఒక నాటకం పర్వాలేదండి అమ్మాయే చూసింది అరణవ్వే నవ్వింది మత్తప్పి కుర్రాళ్ళు మన్సానా పడ్డారు ఎవడు వినాయకుడు పడ్డా ఈ పాట వినాయకుడు పందులు ఏంటండి ఎంత దరిద్రంగా ఉంది పరిస్థితి దేవీ నవరాత్రులు వినాయక నవరాత్రులు క్రిస్మస్ లేదా మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు జరిగినప్పుడు ఇవ్వ పాటలు ఆ మహానుభావుల్ని మనం గౌరవించాల్సిన విధానం అదే కానీ ఎందుకు వేస్తారు అలా వెయ్యిపోతే కుర్రాళ్ళు రారండి అంటే కుర్రాళ్ళు రావడం నీకు ముఖ్యం వాళ్ళు చెడిపోతున్నారనే విషయం నీకు తెలియట్లా కుర్రాళ్ళు రావడం నీకు ముఖ్యం ఎందుకంటే పెద్ద ఎక్కువ మంది వచ్చారు మేము పెద్ద పందిరి వేసాం బ్రహ్మాండంగా నడిపాం అని చెప్పుకోవాలంటే వినాయకుడు అక్కలేదు భక్తి అక్కలేదు అలా మార్పులు వచ్చినట్టే ప్రతి దాంట్లోనూ వస్తాయండి ఇవాళ ఎన్ని భాషలు వచ్చాయి పెగ ఇంత కంప్యూటర్ సైజు మీరు గమనించండి సిస్టమ్ పెద్ద సిస్టమ్ అది ఇదివరకు కంప్యూటర్కి వాడాలంటే ఒక గది ఉండాలి ప్రత్యేకంగా పది ఏళ్ల క్రితం వరకు గది ఉండాలి అది ఏసీ రూమ్ అయి ఉండాలి దానికి ఒక పెద్ద నొన్నటి బల్లలు దానికి రెండు పెద్ద స్పీకర్లు గొట్టాలలాగా అటు చెవులు వినాయకుడు చెవులు లాగా ఉంటాయి అవి కూడా రెండు డబ్బాలు దీనికి ఒక పెద్ద సిస్టమ్ దాని ముందు కింద సొరుగు అరా డెస్క్ దీడిగానే పెద్ద కీబోర్డు ఇంత హడావిడి ఇవాళ మొత్తం కంప్యూటర్ అంతా నీ చేతిలోకి వచ్చేసింది గూగుల్ యాత్ కారణంగా నువ్వు గూగుల్ ఎర్త్లో వెళ్ళి నొక్కు నొక్కే నా జీవిత చరిత్ర సహా మొత్తం అని అందులో వచ్చేస్తాయి నా జీవితం కూడా వికీపీడియాలోకి వెళ్ళినా లేదా వెబ్సైట్లోకి వెళ్ళినా గరికిపాటి నరసివరా నువ్వు కొట్టు ఇంకా వికీపీడియా కూడా ఏ అబద్ధాలు చెబుతాడు గరికిపాటి నరసివరా నా వెబ్సైట్లో వస్తాయి అందులోకి వెళ్ళి నొక్కు నొక్కే నా బతుకంతా అంతా నువ్వు చెప్పక్కర్లేదు ఎవరిని నిన్న నేను విన్న ఆశ్చర్యకరం ఏంటంటే మా మిత్రుడు ఒక ఆయన ఉన్నాడు ఆయన నాకంటే పెద్దవాడు ఆయనకి డెబ్భై ఏళ్ళు నాకు అరవై ఏళ్ళు ఆయన పెద్ద ఆయన ఆయన నిన్న నాకు ఫోన్ చేసి నిన్న సెప్టెంబర్ పద్నాలుగు కదా నాకు ఫోన్ చేసి యామండ నరసింహరావు గారు ఇవాళ మీ పుట్టినరోజు కదా శుభాకాంక్షలు అన్నాడు ఆయన నిన్న నేను వాస్తవంగా నేను ఫోర్టీన్త్ అనేది నేను జరుపుకోను ఇంగ్లీష్ తేదీల ప్రకారం మేము పుట్టినరోజు జరుపుకో మా ఇంట్లో తెలుగు తిథుల ప్రకారం జరుపుకుంటాం ఆ ప్రకారం భాద్రపర శుద్ధ పాఠ్యమి వినాయక చవితి ముందు పాఠ్యమి అది సెప్టెంబర్ పది వెళ్ళిపోయింది నాకు నిన్న ఆయన ఫోన్ చేస్తే ఆశ్చర్యమై ఇవాళ ఫోన్ చేస్తున్నారు ఏమిటండి మీరు నేను డేట్స్ ప్రకారం జరుపుకోను కదంటే ఆయన ఏమన్నా తెలుసా ఇవాళ కూడా నాకు గుర్తు లేదండి మా మనవడ చెప్పాడు మీ పుట్టినరోజున అన్నాడు ఆ మనవడు వయసు పన్నెండేళ్ళు అమ్మ పన్నెండేళ్ళు వాళ్ళ మనవడు ఆయనకి చెప్పడం ఏంటంటే నా పుట్టినరోజున తాత మన ఇంటికి అస్తమానం వస్తారు కదా గురువుగారు ఇవాళ ఆయన పుట్టినరోజు నీకు తెలుస్తా అన్నట్టు ఈయన ఆశ్చర్యపోయాడు అవును రండి నేను నెట్లో చూసాను నెట్లో చూసే నా పుట్టినరోజు వాడు పన్నెండేళ్ళ వాడు వాడు ఏదో నెట్ సెర్చ్ చేస్తున్నాడు అక్కడ ఎవరో పెట్టారు ఒక వాట్సాప్ మెసేజ్ టుడే ఈజ్ గరికిపాటిస్ బర్త్డే అని వాడు చూశాడు ఓ గరికిపాటి వారు మా తాతకు ఫ్రెండ్ కదా అనుకున్నాడు ఆ తాతకు చెప్పాడు వాటిని వీడు చెప్పడం వల్ల ఆ తాతకు తెలిసింది ఇంతవరకు ఆ తాత నాకు పుట్టినరోజు చెప్పాలని నేను అనుకోలేదు నేను ఆయన ఆయన చెప్పాలని ఆయన అనుకోలేదు దాన్ని పెద్దగా పట్టించుకోవాలి కానీ ఆ తెలిసిందే లేదా ఇవాళ అంత పరిజ్ఞానం ఉందండి అది సూక్ష్మ రూపంలో ఉండి అఖండమైన పరిజ్ఞానాన్ని మనకు అందిస్తుంది కానీ దాన్ని ఇవాళ ఎంత వ్యాపించింది అది పెళ్లిళ్లలోనివే పేరెంట నీవే ఇవి ఇవాళ రేపు వద్దున పెళ్లి సంబంధాలు చూడాలంటే ఇప్పుడు ఏం జరుగుతుందో తెలుసా వారు పెళ్లి వాడు రికార్డ్ అంతా అందులో పెడతాడు వెంటనే అమ్మాయిలు కూడా పెడతారు అమ్మాయిలు చాలా గొప్పవాళ్ళు అబ్బాయిలు గ్రహించుకోండి వెనకాల కూర్చోవడం కాదు ఏం పెడుతున్నారో తెలుసా న్యూక్లియర్ ఫ్యామిలీ అంటే ఏంటి అత్తగారు బతుకుండద్దు మావగారు బతుకుండద్దో నువ్వు నేనే తర్వాత కూడా నువ్వు నేనే ఎంతకాలం ఉంటామో తెలియదు నీ నీదే నా దారి అదే ఇదండి పెడుతున్నది న్యూక్లియర్ న్యూక్లియర్ అంటే ఆటంబాం పేలినట్టే వంటకు ఒంటరి కుటుంబం ఎవరు ఉండద్దు నీకు నేను మనందరే ఎందుకంటే మొత్తం డబ్బులన్నీ వీళ్ళద్దరూ సంపాదించింది వీళ్ళే ఖర్చు పెట్టుకోవాలి ఇటు ముసలాళ్ళు అక్కర్లేదు అటు ముసలాళ్ళు అక్కలేదు ఇంకా విచిత్రంగా పెట్టింది ఒక అమ్మాయి పెళ్ళికొడుకు ఏంటో తెలుసా మీ ఇంట్లో పాత సామాన్లు ఉన్నాయా అని పెట్టిందండి నెట్లో పాత సామాన్లు అంటే వేస్ట్ ఉంటాయి కదా అవి పాపం ఈ పెళ్ళికొడుకు నా శిష్యుడు వాడు వాడు ఎంఎస్సీ చదువుకుని అమెరికాలో ఉన్నాడు వాడు ఏం చెప్పా పాత సామాన్లు ఎందుకు ఉంటాయి మా నాన్నగారు ఎప్పుడైనా పాత సామాన్లు ఉంటే బయట బారేస్తారంటే వెర్రి మనిషి మీ నాన్నే పాత సామాన్ అంటే అర్థం అని చెప్పిందండి అది సంగతి అమ్మాయి ఉద్దేశం అలా ఉంది పాత సామాన్ అంటే అమ్మా నాన్న ముసలాళ్ళు అయిపోయారు కదా వేస్ట్ బ్యాస్కెట్ టిసై ఇదండి ప్రమాదకరమైన ప్రపంచం ఇవాడు తయారవుతున్నాయి మీ ముందు మీరు ఎదుర్కోబోయే ప్రపంచం ఇది అమ్మాయిలు కాదు అబ్బాయిలు కాదు అందరూ ఇలాగే ఉన్నారు నా బతుకు నాది నా ఇష్టం నేను నా పెళ్ళం ఎక్కడో దొరుకుతాం తల్లిదండ్రులు ఏమైతే నాకే వాళ్ళు కావాలంటే ఎల్ఐసి కడతా మెడికల్ పాలసీ కడతా వృద్ధాశ్రమంలో బాగా ఎత్తా నెనకో పదివేలు ఇస్తా బతకమను అంతే రేపొద్దున మీకు మీ పిల్లలు అంతే చేస్తారు ఈ విలువలు మొత్తం నాశనం అవ్వడానికి ఒక యంత్రం కారణం అవుతుంటే అదే యంత్రాన్ని విలువల కోసం వాడుకోవచ్చండి మనం పెళ్లిళ్ళులో వాడుతున్నాం కాలేజీలో వాడుతున్నాం కాటేజీలో వాడుతున్నాం ఎక్కడ పడితే అక్కడ వాడుతున్నాం లేదా ఇవాళ పూజలు మీరు పురోహితులను గమనించండి పురోహితులు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు అంటే సత్యాన్ని వర్తం ఆన్లైన్లో ఆయన పేరు కొట్టేసి ఉంటే బుక్ చేసుకుంటే ఆయన ఆన్లైన్లోనే అవకాశం ఇస్తాడు ఇంటికి వచ్చి చేయిస్తాడు నువ్వు పేమెంట్ కూడా ఆన్లైన్లో చేసేయచ్చు ఇవాడు నీకు ఏదో టీవీలో ఒక వస్తువు చూసో ఆన్లైన్ బుకింగ్ అని నెంబర్ వస్తుంది వెంటనే కొట్టో అమెజాన్ కొరియర్ ఇరవై నాలుగు గంటలో ఇంటికి వచ్చేస్తుంది పెద్ద డాబ్బా దాంతోపాటు బిల్లు వస్తుంది వేరే విషయం అనుకో వచ్చేస్తుంది వెంటనే అన్నీ వచ్చేసే దీ ఈ వ్యవస్థ వల్ల ఏమైంది అంటే దాన్ని దైవంగా భావించకపోవడం వల్ల దుర్వినియోగం గురవడం అంటే ఏంటో తెలుసా నువ్వు టీవీలో ఒక వస్తువు చూసావు వెంటనే నీ కొనాలనిపించింది రెడీగా ఉండడం వల్ల ఏం చేసావు నీ ఫోన్ తీసుకుని నొక్కు నొక్కావు అది ఇంటికి వచ్చేసింది అంతేనా అదే రెడీగా లేకపోతే ఏం చేస్తావు అంత అవసరమా అది అవసరమా అంత డబ్బు మన దగ్గర ఉందా కొరకపోతే ఏమైనా నష్టమా అని అడుగుతావు ఇంట్లో అడుగుతావు పెద్దవాళ్ళు చెబుతారు అవసరమో కాదో చెబుతారు మానేస్తావు అన్ని అందుబాటులో ఉండడం ఏమైంది అన్నీ అవసరమే అనిపిస్తూ ఉంటాయండి మరి మన మనస్తత్వం అటువంటిది అందుకని దాన్ని మార్చుకోవాలి ముందు మనం కాలేజీల్లో ఉన్న కాటేజీల్లో ఉన్న జాతకాలు చెప్పే చోటు ఉన్న రోగి దగ్గర ఉన్న ఆసుపత్రుల్లో చాలా అవసరం అండి మెడికల్ రికార్డ్ అంతా ఉంటుంది వెంటనే అందులో అంతా ఉంటుంది ఖచ్చితంగా నువ్వు వీళ్ళ కాగితాల్లో జాగ్రత్త చేసుకోవాల్సిన పని లేదు కంప్యూటర్లో మొత్తం ఉంటుంది ఒక నొక్కుని ఆటం బాంబులు కూడా రిమోట్ బాంబులు కనిపెట్టి వాడెక్కడో ఇరాక్లోనో ఇరాన్లోనో ఉండి కొండ గుహలో ఉండి ఓ నొక్కు నొక్కుతాడు ఆ బాంబు మన ఇంట్లో పేలుతుంది ఇక్కడ మన వినాయక చవితి పందిరిలో పేలుతుంది అటువంటి టెక్నాలజీ రాబోతుంది ఇది ప్రమాదమా ప్రమోదమా ఉపయోగించుకోవడాన్ని బట్టి ఉంటుంది అందుకని మీ దగ్గర ఉన్న స్మార్ట్ ఫోన్ ఇవాళ ఒక ఇరవై మంది తప్పితే మిగిలిన వాళ్ళందరూ వాడుతున్నామని చెప్పారు కాబట్టి మీ అవసరాలకి మీరు వాడుకోవచ్చు అది అత్యవసరమా కాదా అని చెప్పడానికి నేను సరిపోను నేను మీ వయసులో ఉండి నేను చదవడంలా అది మీ తల్లిదండ్రులు మీరు చూసుకోవాలి కానీ అంతిమంగా నేను చెప్పదలుచుకున్నది ఏమిటి అంటే దాన్ని ఒక దైవంగా భావిస్తే వినాయక నవరాత్రులు వినాయక తొమ్మిది రోజులు మాత్రమే వినాయకుడికి దండం పెట్టుకుంటాం చేసుకుంటాం రోజు వినాయకుడికి దండం పెట్టుకుంటే కానీ కథలను అనుకోం కదా ఇంకేదో చూసుకుంటాం ఇంకో దేవుడు పెట్టుకుంటాం అంతే కదా దేవు కంప్యూటర్ను దైవంగా భావించినప్పుడు వినాయక నవరాత్రులు ఎంత భక్తిగా గౌరవంగా జరుపుకుంటామో గూగుల్ ఎర్త్తోనూ స్మార్ట్ ఫోన్తోనూ కంప్యూటర్తోనూ నెట్వర్క్తోనూ నడిపించే వ్యవహారాలు కూడా అంత గౌరవంగా అంత బాధ్యతగానే నడవాలి అలా నడిస్తే నిజంగానే మీకు ఈ వయసులో దాన్ని ఉపయోగించుకోగలిగితే చాలా ఉపయోగిస్తుంది మీకు ఏ సమాచారం కడిగినా ఇవాళ ఎవరిని అడగక్కర్లా డిక్షనరీలో ఒక పదానికి మీనింగ్ కావాలి ఇంగ్లీష్ మాస్టర్ని కానీ నన్ను కానీ నువ్వు అడగక్కర్లేదు వెంటనే అందులోకి వెళ్ళిపోవచ్చు నువ్వు చూసుకోవచ్చు అభ్యంతరం వెళ్ళ అలా అలాంటి ఉపయోగాలకు మనం చేసుకోవాలి ఎక్కడైతే తప్పు ప్రయోజనంగా వినియోగించబడుతుందో ఇబ్బంది జీవితానికి ఇబ్బంది అవుతుందో అక్కడ మానయ్యాలి వెంటనే అది మనం గ్రహించుకుని వినియోగించగలిగితే బాగుంటుంది అందుకే నేను మళ్ళీ మొదలుకెడుతున్నా ప్రబోధ వినయ వివా జ్ఞానం ఉంటే సరిపోలేదు వినయం ఉండాలంటే అప్లికేషన్ టు యువర్ ఓన్ లైఫ్ నీ జీవితానికి అన్వయించుకోవడం కంప్యూటర్ని ఎలా అప్లై చేసుకోవాలి ఎక్కడ వాడాలి ఎక్కడ వాడకూడదు అని తెలుసుకోవాలి నా చేతిలో సెల్ ఫోన్ ఉంది కానీ ఇప్పుడు నేను మాట్లాడుతుంటే కట్టేశానా లేదా పూర్తిగా కట్టేశా మళ్ళీ సైలెంట్ గీలెంట్ కుదరదు ఇంకా కట్టేశాం సైలెంట్ చేస్తే ఏం చేస్తాడో తెలుసా ఎవడో మా ఫ్రెండ్ ఉంటాడు నా ప్రాణానికి వాడు చేస్తాడు నేను చేశాను నువ్వు మళ్ళీ చేయిద్దా అంటాడు నేను చేయను அப்படிக்கே நாக்கோம் மழை வாடுக்கவாசிந்தே அந்தேடு அவசரம் வாடுக்க மீதுக்குட்டா அந்த போன் செய்ய மாத்தானே தெகி போய் ஃபிரெண்ட்ஷிப் பேட்டி தெளிப்பேன் அது ஃபிரெண்ட்ஷிப்பே காதும் అటువంటివన్నీ మనసులో పెట్టుకుంటే వ్యవహారాలు నడవండి మన పని మనకు ఖచ్చితంగా నడవాలంటే ఖచ్చితంగా ఉండాల్సిందే అంతే అలాంటి అలవాటు మీ దగ్గర ఉన్న స్మార్ట్ ఫోన్ల విషయంలో కూడా మీరు ఉండండి అంతేగాని క్లాసులో కూడా దాన్ని పెట్టుకుని ఆటల్లో కూడా దాన్ని పెట్టుకుని బయటికి వెళ్ళినా కూడా దాన్ని పెట్టుకుని నిమిష నిమిషానికి చూసుకుంటూ ఉంటే మొత్తం చదువు చెడిపోదండి అది ఒక్కటి చాలు మనుషులను జడగొట్టానికి అలాగే నేను చెప్పినటువంటి మత్తు మందులు మద్యపానాలు సిగరెట్లు ముఖ్యంగా క్రికెట్ పందాలు ఒకటి బాగా వ్యాపించాయి ఈ ఐపీఎల్ వచ్చిన తర్వాత బాగా శుభ్రంగా ఆన్లైన్లో అవకాశం ఉంది కాబట్టి పిల్లలు తల్లిదండ్రులు కూడా పిల్లలకి గొడవ పెట్టుకోకుండా ఉండాలని పిల్లలకు డబ్బులు ఇస్తున్నారు బాగా పదో తరగతి అమ్మాయి చేతిలో యాభై వేలు ఉండడం నేను ఈ మధ్య శ్రీకాకుళంలో చూశానమ్మ ఫిఫ్టీ థౌజండ్ నేను హ్యాండ్ బ్యాగ్ అసలు పదో తరగతి అమ్మాయికి హ్యాండ్ బ్యాగ్ అవసరమా ఆవిడ పర్స్ కమ్మ హ్యాండ్ ఆ అమ్మాయి పర్సులో యాభై వేలు ఫిఫ్టీ థౌజండ్ హార్డ్ క్యాష్ ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు పెద్ద కంపెనీ మేనేజర్ని ఇచ్చేసారు అలాగా అమ్మాయి దెబ్బతి ఉంటుందని వేరే చెప్పక్కర్లేదు ఇంకా యాభై వేలు చేతిలో ఉన్నాయండి పద్నాలుగు ఏళ్ళ అమ్మాయికి మంచిగా ఎందుకు ఆలోచిస్తుందమ్మా మీరు ఎవరన్నా ఆలోచించండి ఎందుకు ఆలోచిస్తారు మంచిగా యాభై వేలు వినియోగం నీకు తెలుసా యాభై వేలు నాకు ఇవాళ సంపాదించిన పెద్ద సమస్య కాదు అరవై ఏళ్ళకి కానీ నేను ఈ ప్రసంగాలు అవధానాలు మొదలుపెట్టిన కొత్తలో నా ప్రసంగానికి ఐదు వందలు ఇచ్చేవారమ్మా ఐదు వందలు యాభై వేలు కావాలంటే ఎన్ని ప్రసంగాలు చేయాలి నేను వంద ప్రసంగాలు చేయాలి వంద ప్రసంగాలు చేస్తే కానీ రాని యాభై వేలు ఇవాళ చేతిలో ఉంటున్నాయండి పద్నాలుగేళ్ల పిల్లకి అది ఆవిడ సంపాదన కాదు వాళ్ళ నాన్న సంపాదన వాళ్ళ అమ్మ సంపాదన అంత డబ్బు చేతిలో ఉన్నాక పిల్లడు చెడిపోకపోతే బాగుపడతాడా తల్లిదండ్రుల బాధ కూడా మనమే అర్థం చేసుకోవాలి వాళ్ళు ఎందుకు కాస్త ప్రేమగా గారాభంగా మాట్లాడతారంటే ఇద్దరు పిల్లల మించి ఎవరికైనా ఉన్నారండి ఈవేళ ఇద్దరు ఆడపిల్లలు ఇద్దరు పిల్లలు లేకపోతే మగ ఆడ ఇద్దరే కదా ఎందుకు వచ్చింది ఒక్క పిల్ల ఒక్క పిల్లాడు వాళ్ళని బాధపడితే మనకేం వస్తుంది వాళ్ళు అడిగిందల్లా ఇచ్చేద్దామని ప్రేమతో ఇస్తున్నారని వాళ్ళు ఆ ప్రేమను మనం దుర్వినియోగం చేసుకోకూడదు అందుకే నేను కంప్యూటర్ని దైవంగా భావిస్తూ దండగానే చెప్పా చివరిగా ఒక్క మాట విద్య ద్వారా మీరు ముందు మీ జీవితాన్ని నడుపుకునే విధానం నేర్చుకోవాలి వినయం అంటే అది అలాగే అది ఉద్యోగం అదే వస్తుంది ఉద్యోగమా వ్యాపారమా వ్యవసాయమా ఏదైనా చేసుకోవచ్చు అది వస్తుంది తర్వాత దానివల్ల మన ధర్మాన్ని మనం సక్రమంగా నిర్వర్తించగలిగి ఉంటాం ఆ ధర్మ నిర్వహణ ద్వారా మనకు ఆనందం కలుగుతుంది డబ్బు ద్వారా కాదు ఎప్పుడు కూడా చాలామంది ఆనందం ఎలా వస్తుందంటే బాగా డబ్బు సంపాదిస్తే వస్తుందంటారు బాగా డబ్బు ఉన్న వాళ్ళు ఎవరినైనా మీరు చూడని వాళ్ళు ఎవరో ఆనందంగా లేరు కోటీశ్వరులు ఉంటారు కదా మీ కళ్ళెదురుగా వాళ్ళని కనుకున్నా ఆనందంగా ఉన్నారేమో కనీసం రెండో పూట తిండి తింటలేదు చపాతీలు తింటారు దిక్కుమని బతుకంటే అదే ఆనందండానికి లేదు అది కూడా ఒకటే చపాతి అందులో రెండోది ఉండదు బరువు పెరుగుతాడు చట్నీ ఉండదు బీపీ వస్తుంది షుగర్ వేసుకోడు ఎందుకంటే ఈయనకి షుగర్ ఇంకెందుకు అది ఒక చపాతి ఒక చపాతి కోసం వంద గోడు సంపాదించాడు సిగ్గులేకపోతే సరి తినడానికి లేనప్పుడు కట్టుకోవడానికి లేనప్పుడు హాయిగా పడుకోవడానికి లేనప్పుడు నిశ్చింతగా నిద్ర పట్టినప్పుడు ఆ వంద కోట్లు అవతల బారేసి ఆటో డ్రైవర్లో బతకడంన్నాయి ఆటో డ్రైవర్ మీరు గమనించండి ఆటో డ్రైవర్ ఎలా ఉంటాడు వాడు ఆటో అద్దెది వాడు అద్దెకి తెచ్చుకుంటాడు పొద్దున్నే వీళ్ళు తెచ్చుకుంటాడు దానికి సాయంత్రానికి రెండు వందలు మూడు వందలు కట్టాలి సాయంత్రం వేసేసరికి వాడు ఆరు వందలు సంపాదిస్తాడు మూడు వందలు అద్దె ఇచ్చేస్తాడు ఇంకో ఇంకొక వంద రూపాయలు ఇతర ఖర్చులు పెట్రోలు అవన్నీ పోతాయి వాడికి రెండు వందలు ఇక రెండు వందలు మిగులుతుంది కదా వంద శుభ్రంగా వేసేస్తాడు వాళ్ళు లెక్క వాడిది వేసేసి ఇంటికి వెళ్ళి వందిస్తాడు చంపేస్తాను రెండు వండి లేదా చంపేస్తాను అంటే వాడు పెళ్ళ మహాపతి అత్త వాడు చెప్పినట్టు వింటుంది అందుకని వండి పెడుతున్నాను శుభ్రంగా తినేస్తాడు ఆటో డ్రైవర్ వంద రూపాయలు కూర భోజనం వాడు తినేస్తాడు బయట ముళ్ళక మంచం వేసుకుంటాడు నెక్కలు వేసుకుంటాడు నోట్లో సిగరెట్ పెట్టుకుంటాడు రావో ఈ సందమా అని పాట పాడుతాడు వాడు ఈ కోటీశ్వరుడు కంటే వాడు ఆనందంగా ఉన్నాడు సంపాదించింది ఏదో ఖర్చు పెట్టేశాడు ఏదో ఇంటి ఇచ్చేశాడు వాడు కావాల్సింది ఏదో తాగాడు తినడు ఏదో ఏడిచాడు నిశ్చింతగా ఉన్నాడు ఈ వంద కోట్లు ఉన్నవాడు ఏం చేశాడు అమెరికాలో దాచాం బామ్మ ఇంట్లో దాచాం బాత్రూంలో దాచాం స్విస్ బ్యాంకులో దాచాం ఏమైపోతాయో ఏమైపోతాయో వాడు ఏం అవేమవో వీడికి మాత్రం ఏదో అయిపోయాడు గుండుపోడు వచ్చింది మంచిగా డబ్బు సంపాదించడంలో ఆనందం ఉంటుంది అని విద్యార్థి దశలో మీరు ఎప్పుడూ భావించద్దు పొరపాటును కూడా జ్ఞానాదేవత కైవల్యం అంటారు ఆదిశంకరాచార్య జ్ఞానం వల్ల మాత్రమే మనకు ఆనందం అమితమైన ఆనందం అమృత ఆనందం కలుగుతుంది అటువంటి జ్ఞానానందాన్ని కలిగించడానికి దుర్వ్యసనాలకు దూరంగా ఉండడానికి క్రమశిక్షణ కలిగి ఉండడానికి నా ఈ ప్రసంగం ఏమాత్రం ఉపయోగపడినా నేను ధన్యుణ్ణి నాకు ఈ నాలుగు మాటలు నేర్పిన మా అమ్మ ధన్యురాలు స్వస్